TEJA TIMES కి స్వాగతం.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ amalapuram విద్యారంగంలో ఇరవై ఎనిమిది సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి. Sahasra international school, municipal office ఎదురుగా, amalapuram.
నేను శెట్టిబలిజగా పుట్టినందుకు గర్విస్తున్నాను. మళ్ళీ జన్మ అంటూ ఉంటే శెట్టిబలిజగా పుట్టాలని కోరుకుంటాను.
రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఆధ్వర్యంలో అంబేద్కర్ konaseema జిల్లా అమలాపురంలో ఉభయ తెలుగు రాష్ట్రాల శెట్టి బలిజ సమ్మేళనం వన సమారాధన కార్యక్రమం ఆదివారం అత్యంత ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా వాసంశెట్టి సుభాష్ మాట్లాడుతూ, అమాయక శెట్టి బలిజ యువకులపై konaseema అల్లర్ల కేసులు పెడితే అమలాపురంలో శెట్టిబలిజ సమ్మేళనంలో లక్షలాది మంది గర్జిస్తే ఆనాటి ప్రభుత్వం కేసులు ఎత్తివేసిందన్నారు. నేను శెట్టిబలిజ కులంలో పుట్టినందుకు గర్విస్తున్నాను. నా కులం చూసే ఎమ్మెల్యే సీటు, మంత్రి పదవి ఇచ్చారని మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. సుభాష్ అనే నేను పాలకునిగా కాదు సేవకునిగా ఉంటానని సుభాష్ హామీ ఇచ్చారు. శెట్టిబలిజ కులంలో పేదలకు సహాయం చేసేందుకే కోటి రూపాయల విరాళం ప్రకటించారని, వారం రోజుల్లో సంఘం అకౌంట్కు ఆ మొత్తం జమ చేస్తానని మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలిపారు. ఈ కార్తీక వన సమారాధన కార్యక్రమానికి రెండు తెలుగు రాష్ట్రాల నుండి భారీ సంఖ్యలో శెట్టిబలిజ సామాజిక వర్గీయులు తరలివచ్చారు.
గ్రామానికి సర్పంచ్గా ఉంచి ఈ రోజు ఇక్కడ కూర్చున్నారు. వీళ్ళందరికీ కూడా చదువుతో పాటు సమాజం పట్ల బాధ్యత, రాజకీయాల ద్వారా మన కులానికి సంతోషం. ఒక నాలుగైదు విషయాలు చెప్తాను జాతి ఐక్యత గురించి. ఈ రోజున గత నాలుగు సంవత్సరాలుగా వాసంశెట్టి సత్యం గారు.
విహారయాత్రలకు వెళ్ళి ఎంజాయ్ చేశారు. ఆ రోజు ఈ కోటి రూపాయలు వారం రోజుల్లోనే ఇచ్చి ఎస్ఐఎఫ్ శెట్టి బలిజీలకి ఎక్కడ కష్టం ఉన్నా సరే ఆ కోటి రూపాయలు మీకు సమాధానం చెప్తాను. అయితే మళ్ళీ చెప్తా ఉన్నాను, ఎవరైతే నన్ను ట్రోల్ చేయాలనుకుంటున్నారో మళ్ళీ ట్రోల్ చేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. నేను నేను శెట్టిబలిజగా పుట్టినందుకు గర్విస్తున్నాను. మళ్ళీ జన్మ అంటూ ఉంటే శెట్టిబలిజగా పుట్టాలని కోరుకుంటాను. నాకు ఎమ్మెల్యే ఇచ్చింది, మంత్రి ఇచ్చింది, కులం శెట్టిబలిజ కులం అని ఇచ్చారు నాకు. కాబట్టి కాబట్టి కులానికి నేను చేతనైనంత చేదోడు వాదోడుగా ఉంటూ మీ మనసుల్ని, మీ మీ ప్రేమని నేను సొంతం చేసుకోవాలి.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.